Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీరును మీకు ఆజ్ఞాపించినవన్నీ చేసిన తర్వాత. లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనము. క్రీస్తు కనుక ఇప్పుడు ఇక్కడ ఉండి ఉంటే ఆయనకు ఎన్ని చేసేవాళ్ళమో అంటుంటాం మనం. ఆ రోజుల్లో ఆయనను ప్రేమించిన స్త్రీలు ఆయనకు సపర్యలు చేసేవాళ్ళు. ఆయనను అభిమానించిన పురుషులు ఆయన చెప్పిన పనులన్నీ చేసి ఆయన అవసరాలన్నీ తీర్చేవాళ్ళు. ఆయన మళ్ళీ భూమి మీదకి వస్తే ఆయనకు ఎలాంటి పరిచర్య చేసేందుకైనా సిద్ధమేనని మనం అనుకుంటాం. కానీ ఆయన మన మధ్య లేకున్నా అవన్నీ ఆయన కొరకు మనం చేయగలం. విధేయతకు మించి ఆయనను సంతోషపెట్టేది వేరొకటి లేదు. ఒక గొప్ప వేదాంతవేత్త ఇంటికి అతని స్నేహితుడొకడు చూడ్డానికి వెళ్ళాడట. ఆ సమయంలో ఆ వేదాంతవేత్త ఇంట్లో లేడు. అతని చిన్నారి కూతురు ఇంట్లో ఉంది. ఆ సమయంలో ఆ వ్యక్తి తన స్నేహితుని కోసం వేచి చూసే సమయంలో ఆ చిన్నారితో మాట్లాడుతూ కాలం గడపసాగాడు. ఆ సందర్భంగా అతడు, నీ తండ్రి నీకేం నేర్పించాడు అని ఆ అమ్మాయిని అడిగాడట. అప్పుడు ఆ అమ్మాయి తన లేత కళ్ళు పెద్దవి చేసి త్రిప్పుతూ విధేయత అందట వెంటనే. అవును, మన ప్రభు మనకు నేర్పించింది కూడా అదే. మనం విధేయత నేర్చుకోవాలన్నదే ఆయన ఆశంత. మనం ఆయనకు విధేయత చూపించినప్పుడు ఆయన చెప్పే పనులన్నీ మనం చేస్తూ ఉంటాం. మనం క్రీస్తు కోసం చేసేవన్నీ ఆయనపై ప్రేమతో చేసేవే. అయితే విధేయత లేని ప్రేమ ఆయనను సంతోషపెట్టలేదు. విధేయతచే ప్రభావితం చేయబడిన ప్రేమపూర్వకమైన పరిచర్యను ఆయన ఆనందంతో అంగీకరిస్తాడు. విధేయతతో ఒక చిన్న పని చేసినా చాలు, ఆయన సంతోషిస్తాడు. అలా మనం దేవదూతలు చేసే పవిత్రమైన పరిచర్యను ఆయన కోసం చేయగలం. ఈ లోకంలో నిర్భాగ్యులకు సాయం చేస్తే ప్రభుకు చేసినట్టే. ప్రభును మనమెన్నడూ చూడలేదు, చూడలేము కూడా మధ్యాకాశంలో కలిసే వరకు. కానీ ఆయన ప్రేమించే నిర్భాగ్యులున్నారుగా మన మధ్య. వాళ్ళను చూస్తే ప్రభువును చూసినట్టే. వాళ్ళ కన్నీళ్లు తుడిస్తే ఆయన కన్నీళ్లు తుడిచినట్టే. నేనెప్పుడు నీకు సహాయం చేశాను ప్రభు? చేశావు. నిరాశలో సోలిపోయిన నా సహోదరులకి వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టేగా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.